Hi friends, ఈరోజు రెసిపీ అయితే చికెన్ పులుసు నా స్టైల్లో. ఫస్ట్ అయితే వన్ కిలో చికెన్ తీసుకున్నా, స్కిన్లెస్ చికెన్ తీసుకొని మ్యారినేట్ చేసి పెట్టేసా, ఉప్పు కారం పసుపు వేసి. నెక్స్ట్ చిన్న సై ఒక పెద్ద సైజు నిమ్మకాయ సైజు చింతపండు నానబెట్టి పెట్టేసుకున్నా. ఒక పెద్ద సైజు అయితే మూడు టమోటాలు తీసుకోండి, చిన్న సైజు అయితే ఫోర్ టు ఫైవ్ తీసుకోండి. నెక్స్ట్ ఒక రెండు మూడు చిల్లీస్ ఇట్లా స్లైస్ చేసి పెట్టేసుకున్నా. ఒక రెండు పెద్ద సైజు ఆనియన్స్ తీసుకొని సన్నగా తరిగేసుకోండి. ఇది మసాలా ఆల్ మిక్స్ మసాలా అనమాట. అల్లం వెల్లుల్లి చెక్క లవంగ ధనియాల పొడి అవన్నీ కొత్తిమీర కూడా దీంట్లోనే వేసి మిక్సీ పట్టేశాను. ఇంకా నెక్స్ట్ అయితే స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక కుక్కర్ కుక్కర్ పెట్టేశాను. కుక్కర్లో చేస్తున్నాను ఫ్రెండ్స్ ఈ రెసిపీ అయితే. నేను చాప్ చే ఒక four to five tablespoons oil వేసుకోండి. దీన్ని నేనైతే గ్రౌండ్నట్ ఆయిల్ వేసాను అనమాట, వేరుశనగ నూనె మిల్లులో పట్టించింది వేసేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆనియన్స్ సన్నగా తరుక్కుంటాం కదా, ఆనియన్స్ వేసేసుకొని అవి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు, గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఫ్రై చేసేసుకున్న తర్వాత మనం ఈ మిక్సీ పట్టేసాం కదా కొత్తిమీర పే అల్లం వెల్లుల్లి కొత్తిమీర పేస్ట్ అది వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ ప్రాసెస్కు ఫస్ట్ మనం ఏం పులుసు చేసినా ఏం చేసినా కూడా ఫస్ట్ అయితే మనం వేయించుకునే పద్ధతిలోనే మనకు ఆ టెక్స్చర్ ఫ్లేవరు టెక్స్చర్ అనేది మనకు తెలుస్తుంది అనమాట. ఫ్లేవర్ కూడా మంచిగా వస్తుంది. కొద్దిగా పచ్చి పచ్చిగానే ఉంటే అంత రుచి ఉండదు, అంత ఫ్లేవర్ కూడా అసలుకి ఏమి ఉండదు ఏ కూరలైనా. మసాలా వేపుకునే దాంట్లోనే మనకు ఆ ఫ్లేవర్ అనేది ఎన్హాన్స్ అవుతుంది. బాగా అడుగు అంటకుండా బాగా ఇట్లా కలుపుతూనే ఉండండి. ఈ మసాలా కూడా చూసారా, మనం వేసినప్పుడు గ్రీన్ కలర్లో ఉండింది కదా కొత్తిమీర కలరు, ఇలా లైట్ రెడ్డిష్ అదే గోల్డెన్ బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు బాగా వేపుకోవాలి. ఇక్కడైతే ఇంకా టమాటో ముక్కలు, నెక్స్ట్ చిల్లీస్ కూడా దీంట్లోనే యాడ్ చేసాను. ఎందుకంటే మా మ్యారినేట్ చేసినప్పుడు కూడా మనం మిర్చి పౌడర్ వేసింటాం కదా, అందుకని కారం చూసి మనం మన టేస్ట్కి తగినంత చూసి వేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా మసాలా అయితే బాగా వేగిపోయింది, టమోటాలు కూడా బాగా మెత్తగా మగ్గిపోయిన తర్వాత చికెన్ మ్యారినేట్ చేసిన చికెన్ కూడా వేసి కొద్దిసేపు హై ఫ్లేమ్లోనే పెట్టేసేయండి. మూత వేసే పెట్టేసి ఒక ఫైవ్ ఒక టూ త్రీ మినిట్స్ అందులో నీళ్ళన్నీ బాగా ఉట్టుతాయన్నమాట. ఇంకా అంతసేపు అంతవరకు మనం ఇక్కడ చింతపండు పులుసు అనేది తీసేసుకుందాము. కొద్దిగా చింతపండు అనేది మీరు టేస్ట్ని సరిపడినంత వేసుకోండి ఫ్రెండ్స్, ఎందుకంటే పులుపు ఎక్కువ తినే వాళ్ళైతే ఎక్కువ వేసుకోండి, కొద్దిగా పులుపు అంత ఇష్టపడని వాళ్ళైతే మీ టేస్ట్కి తగ్గినంత వేసుకోండి. ఇక్కడ వన్ సైడ్ అయితే నేను సంగటికి పెట్టేసాను అనమాట. ఇంతకీ పులుసు అయితే సంగటిలోకి, సంగటి చికెన్ పులుసు సూపర్ కాంబినేషన్. దీంట్లోకైతే ఇంకా కసూరి మేతి కొద్దిగా ఇలా క్రష్ చేసి వేసేయండి.
కసూరి మేతి వేస్తే ఆ ఫ్లేవర్ బాగుంటుంది కదా, పులుసు టేస్ట్ అనేది కొద్దిగా చాలా చేంజ్ వస్తుంది. నెక్స్ట్ చూసారా, చింతపండు నేను కూడా కొద్దిగా తక్కువే వేసాను చింతపండు గుజ్జు, అదే పులుసు. నెక్స్ట్ ఇంకా మసాలా మిక్సీ పట్టేసి ఉంటాం కదా, ఆ వాటర్ రెండు కలిపేసి వేసేసాను. ఇది కొద్దిగా బాయిల్ అయ్యేంత వరకు పెట్టేసుకొని టేస్ట్ చూసుకోండి. ఉప్పు కారం పులుపు ఏమన్నా తక్కువ తక్కువైనాయేమో. నాకైతే కారం ఇంకొద్దిగా వేయాలనిపించి ఇంకా మిరప్పొడి వేసేసాను, చిల్లీ పౌడరు. మేమైతే చిల్లీ పౌడర్ ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాం, అంటే మిషన్ కూడా పట్టాం మిల్లుకు, మిక్సీలో వేసేస్తాం అన్నమాట. నెక్స్ట్ ఇంకా వాటర్ అయితే ఇదైతే గ్రేవీ కన్సిస్టెన్సీ ఎక్కువ గట్టిగా చేయలేదు ఫ్రెండ్స్, ఎందుకంటే సంగట్లోకి ఎక్కువ కావాలి కదా పులుసు, అందుకని కొద్దిగా పతలా జారుడు పద్ధతిలోనే ఉందన్నమాట పులుసు. ఇది ఎక్కువ గ్రేవీగా చపాతీలో దాంట్లోకైతే మనం కొద్దిగా గట్టిగా చేసుకోవచ్చు పులుసు, సంగట్లోకి అయితే ఎక్కువ కావాలి కదా, అందుకని కొద్దిగా పతలాగానే చేశాను. మిక్స్ మొత్తం అన్నీ మిక్స్ చేసేసి ఇట్లా బాయిల్ చేసేసిన తర్వాత ఇంకా కుక్కర్లో పెట్టేసా. జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ పెడితే చాలు, ఎందుకంటే ఆల్రెడీ మనం కొద్దిసేపు మగ్గించి ఉంటాం కదా, అందుకని ఎక్కువసేపు ముందే చికెన్ తొందరగా ఉడికిపోతుంది కాబట్టి ఒక ఫైవ్ విజిల్స్ అలా పెట్టేసుకొని, లేదంటే టైం పెట్టేటట్లయితే ఒక ఫైవ్ మినిట్స్ పెడితే సరిపోతుంది. ఇక్కడైతే నేను ఈరోజు నూకతో చేస్తున్నాను అనమాట. బియ్యం ఆడిచ్చిన తర్వాత నూక వస్తుంది కదా, ఆ నూకతో సంగటి చేస్తున్నాను. నేను మేమైతే ఎలా ఒకవేళ రాత్రి మిగిలింటే అన్నం అన్నంతో మిగిలిన అన్నంతో చేస్తాము రాగి సంగటి, లేదంటే ఇలా నూకతో చేస్తాం, లేదంటే స్టోర్ బియ్యంతో చేస్తాం. ఇంకా దాంట్లో ప్రెషర్ కుక్కర్లో ఆ ప్రెషర్ మొత్తం తగ్గేంత వరకు ఇంకా సంగటి కూడా రెడీ అయిపోయింది. ఇంకా సలి సంగటి గెలికేస్తున్నాను. నాకైతే ఇలా కాళ్ళ మధ్యలో పెట్టుకొని ఇలా గెలకడమే ఈజీ అనిపిస్తుంది. అక్కడ టేబుల్ అక్కడే ఆ బండ మీద పెట్టుకొని చేయడం అంత ఈజీగా ఉండదు. ఇదైతే బాగా ఈజీగా బాగా మెత్తగా అయిపోతుంది అనమాట. కలర్ తక్కువ ఉంది కదా, అదే రాగి పిండి జొన్న పిండి రెండు కలిపి చేసాను అనమాట. ఇది వీడియో స్కిప్ అయిపోయింది కాబట్టి అందుకని లాస్ట్లో ఇంకా అయిపోయేటప్పుడు మళ్ళీ గుర్తొచ్చి వీడియో తీస్తున్నా. ఇలా మామూలుగా అయితే చేత్తోనే అంటాను, ఇంకా కొత్తగా ట్రై చేసే వాళ్ళు ఇలా చేయని అని గిన్నెలో చేస్తున్నాను అనమాట. చూసారా, పులుసు అయితే పతలాగానే ఉంది, బాగా సూపర్ కాంబినేషన్ అనమాట. ఇలా నెయ్యి వేసుకొని సంగటిలో పులుసు ఇలా వేసుకొని బాగా పెద్ద పెద్ద ముద్దలు తీసుకొని ఫస్ట్ కూరలో మొత్తం ఇలా కలిపి నెయ్యిలో అద్దుకొని తింటే సూపర్గా ఉంటుంది. బాయ్.